ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళిత సంఘాలు ఇచ్చిన పిలుపుతో bharat bandh కాకినాడ జిల్లాలో ప్రశాంతంగా జరిగింది. పట్టణాలు, నగరాలతో పాటు గ్రామాలలో మాల మహానాడు నాయకులు ఆందోళన చేపట్టారు. ఎక్కడికక్కడ వ్యాపార సంస్థలను మూయించారు. ఆర్టీసీ బస్సును పూర్తిగా డిపోలకే పరిమితం చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు మూతపడ్డాయి. ఎస్సీ వర్గీకరణ ఆలోచనను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు పునఃసమీక్షించాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఈరోజు బంద్ ప్రకటించాం. తెల్లవారుజామున 4 గంటలకే ఆర్టీసీ కాంప్లెక్స్ మరి బస్సులు ఆపడం, కాకినాడ నలుమూలల నుంచి కూడా ప్రజలు మాకు మద్దతు పలికారు. అలాగే ప్రైవేట్ సంస్థలు, షాపింగ్ మాల్స్, గవర్నమెంట్ ఆఫీసులు ఇవన్నీ కూడా మాకు మద్దతు పలికి బంద్ని విజయవంతం చేశారు. ఈ బంద్ని విజయవంతం చేసి సుప్రీంకోర్టు ఇది ఇచ్చిన తీర్పుని వెనక్కి తీసుకోవాలని, మోడీ గవర్నమెంట్కి కళ్ళు తెరవాలని ఈ సందర్భంగా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు.
ఈ వర్గీకరణ పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సమర్థిస్తున్నట్టు మాకు తెలుస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఎవరైతే ఈ బంద్ను జయప్రదం చేయాలని తిరుగుతున్నారో నాయకులందరినీ కస్టడీలో తీసుకున్నట్టు మాకు సమాచారం అందుతుంది. కాకినాడలో ఇప్పటివరకు అరెస్టులు జరగలేదు. కాకినాడలో గత 2 రోజులుగా ప్రతి వ్యాపార సంస్థని, విద్యా సంస్థలకి మేము నోటీసులు ఇచ్చాం బంద్కి సహకరించాలని. ఇప్పటి వరకు అందరూ సహకరిస్తూనే ఉన్నారు. ఆర్టీసీ కూడా బయట లోపలికి వచ్చే బస్సులు తప్పించి బయటికి వెళ్ళి బస్సులు ఏమి కనిపించట్లేదు. విద్యా సంస్థలు సెలవు ప్రకటించారు. ఇంకా 10 గంటల నుంచి ఈ వ్యాపార సంస్థలు కూడా తీయరని మాకు వాళ్ళ మాట ఇచ్చారు. ఇప్పుడైతే ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పటికైనా సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని మార్చుకోవాలి. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వర్గీకరణ చెల్లదు, ఇది పార్లమెంట్లో చట్టం చేయాలని అప్పుడు తీర్పిస్తే దాన్ని కాదని ఈరోజు మళ్ళీ సుప్రీంకోర్టులో తీర్పునివ్వడం మాకు అనుమానాలు రేగిస్తుంది. దీని మీద ప్రభుత్వ పెద్దల హస్తం సుప్రీంకోర్టు మీద ఉందేమో అని అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఈ వర్గీకరణ పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సమర్థిస్తున్నట్టు మాకు తెలుస్తూ ఉంది. ఎక్కడికి.